రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనము. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చి మన కొరకు ఆయన రక్తమును చిందించినటువంటి దేవుడు అనేటువంటి సత్యము మనందరం కూడా ఎరిగి ఉన్నటువంటి వారమే కదండి. అయితే మరి ఈరోజు మనము క్రైస్తవులుగా ఎందుకు పిలువబడుతున్నాం, లేదంటే దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు అని అంటే, మన యందు ఆయన కృప చూపించున్నాడు కనుక, మన ఎడల ఆయన జాలి చూపించున్నాడు కనుక ఆయన ఈరోజు మనల్ని ఎన్నుకున్నాడు. మనల్ని మరి ఆ ఉగ్రత నుంచి తప్పించడానికి ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన మనల్ని రక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. ఈరోజు ఏ నామమందైనా రక్షణ ఉంది అని అంటే అది కేవలము యేసుక్రీస్తు నామమందు మాత్రమే రక్షణ ఉంది. అలాంటి గొప్ప నామమును నీకు నాకు ఆయన తెలియజేసి ఉన్నాడు. అలాంటి గొప్ప నామమందు మనల్ని ఆయన ఎన్నుకుని ఉన్నాడు. ఆయన నామమందే రక్షణ కనుక మనము మరి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన రక్తంతో శుద్ధీకరించబడడానికి మనము అంగీకరించినట్లయితే మనము దేవుని యొక్క ఉగ్రత నుంచి మనం తప్పించబడతాం. ఇది ఎంత గొప్ప ధన్యత కదా. మనము ఆయన యొద్దకు వెళ్ళలేదు, కానీ ఆయనే మనల్ని వెదికి మన యొద్దకు వచ్చి ఆ గొప్ప రక్షణ మనకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు. ఎందుకు అనంటే మనము ఆ రాబోయేటువంటి శిక్ష నుంచి, ఆ రాబోయేటువంటి ఉగ్రత నుంచి తప్పింపబడడానికి దేవుడు మనల్నే నియమించుకున్నాడు. హల్లెలూయా. మరి ఎంతోమంది రోజు ఇంకనూ ఆయనను మరి ఎరగనటువంటి వారు ఉన్నారు. అయితే మనము ఆయన ఎరిగాము అంటే ఆయన ముందుగానే మనల్ని నియమించుకున్నాడు. హల్లెలూయా. మరి దేవుడు మనల్ని నియమించుకున్నాడు కనుక ఈరోజు మనం ఆయన కోసం తెలుసుకున్నాం. మరి ఆయన మనల్ని మరి తన యొక్క వారసులుగా ఉండడానికి ఆయన మనల్ని నియమించుకున్నాడు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. మనము నశించిపోవట ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయన మనల్ని నియమించుకున్నాడు. కేవలము నిన్ను నన్నే కాదు, కానీ యావత్ ప్రజలందరినీ కూడా మరి ఆయన నియమించుకున్నాడు. కానీ మరి అనేక మంది ఆయన మాటకు శిరస వహించలేనటువంటి వారుగా ఉంటున్నారు. అయితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప చేత ఈరోజు మనము ఆయన యొక్క మాటలు వినగలిగేటువంటి కృప, ఆయన యొక్క సన్నిధిని అనుభవించగలిగేటువంటి మరి ధైర్యము మనకు ఆయన అనుగ్రహించున్నాడు. అయితే మనము దీనిని కనుక నిర్లక్ష్యం చేస్తే, ఏ ఉగ్రతకైతే మనం వెళ్ళకూడదని దేవుడు తప్పించాడో అదే ఉగ్రతకు మనం పాలువారం అవుతాం. అలా కాకుండా దేవుడు మనకు అనుగ్రహించిన ఈ రక్షణను గనక మనము కాపాడుకున్నట్లయితే మరి మనం ఆ ఉగ్రత నుంచి తప్పించబడి దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడతాం. ఇంత గొప్ప రక్షణ ఇచ్చిన దేవునికి మనం ఏమి చెల్లించినా సరే తక్కువే కనుక మనం ఎల్లప్పుడూ కృతజ్ఞత భావం కలిగి దేవుని ఆరాధించి ఘనపరిచేటువంటి వారం ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాఘనుడా, మీకు వందనాలు ప్రభువా. నిజమే అయా, యోగ్యత లేనటువంటి మాకు, అర్హత లేనటువంటి మమ్మల్ని నువ్వు ముందుగానే ఎరిగి ఉండి, నువ్వు ముందుగానే నియమించుకుని ప్రభువా, అయా గొప్ప రక్షణ మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు ప్రభువా. అయా నా తండ్రి, ఉగ్రత నుంచి నాయన తప్పించబడుట ఎవరికి నాయన సాధ్యం కాదు, ఎవరు తప్పించుకున్న చాలరు ప్రభువా. అయితే మీ రక్తంతో నాయన కడగబడినటువంటి వారు, అయా నీ బిడ్డలుగా పిలువబడినటువంటి వారు ప్రభువా, అయా నా తండ్రి రక్షణను కాపాడుకున్నటువంటి వారు ప్రభువా, ఆ ఉగ్రత నుంచి తప్పింపబడతారు కనుక అటువంటి గొప్ప ధన్యత మా అందరికీ ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ, అయా తండ్రి మేము ఎల్లప్పుడూ మెలకువ కలిగి వెలుగు సంబంధమైనటువంటి పనులను మేము చేస్తూ ప్రభువా మీకు మహిమను తెచ్చేటువంటి వారముగా ఉండుటకును సహాయం దయచేయమని, అయా మమ్మల్ని నియమించుకున్నందుకు మరొక్కసారి మీకు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.